Hello uncle, good morning uncle.
Hello, చెప్పండి.
Uncle, నేను అడ్వకేట్ సాదిక్ షేక్ మాట్లాడుతున్నాను అంకుల్, ఆ సమ్మాన్ ఎన్జిఓ ఫౌండర్ ప్రెసిడెంట్ని.
చెప్పండి.
అంకుల్ అంకుల్ బాగున్నారు అంకుల్? పర్లేదు అంకుల్.
ఏం మా బాధలు మాయండి.
అదే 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 అంకుల్, చూశాను. అదే ఆ, అవి పరువు హత్య అన్నట్టుగా పోలీసులు ఎనిమిది మందిని అరెస్ట్ చేశారన్నట్టు ప్రెస్ మీట్ పెట్టారు కదా.
అవును సార్.
ఆ, అంటే మీకు సంతృప్తికరంగా ద- జరుగుతుందా అంకుల్ దర్యాప్తు అనేది పోలీసులది?
ఫోన్ వస్తున్నాయండి, మూడు రోజుల నాడు వచ్చి ఇంక మళ్ళీ ఇంతవరకు రాలేదు. నిన్న అరెస్ట్ చేశారు ఏడుగురును ఆరుగురును అని పేపర్లు వేశారు సార్.
ఉమ్, ఉమ్, ఉమ్. అంటే మొత్తం ఎనిమిది మంది అంట అంకుల్. ఒకరు ఫస్ట్ రోజు అయితే ఆ మెయిన్ ఏ వన్ అనే దుర్గారావుని అరెస్ట్, అతను సరెండర్ అయ్యాడు.
వాడు నానేను సార్.
అవును, మొత్తం కలిపి ప- ప్రస్తుతానికి ఎనిమిది మందిని చేసినట్టు చూపిస్తున్నారు.
అవును సార్.
అంటే ఇప్పుడు ఆంటీ బాగున్నారు అంకుల్?
మన ఇంటి దగ్గరే ఉండారు సార్. మీరు వస్తున్నారంట కదా ఇవాళ.
అయితే అదే నేను వచ్చే పరిమ పరామర్శిద్దాం అనుకున్నా, కానీ ఇప్పుడు మాట్లాడదాం కనీసం వచ్చే టైం పట్టేటట్టుంది. ఇక అది కాక మంగళగిరిలో కూడా మొన్న ఇంకో పరువు హత్య జరిగినట్టుంది అంకుల్.
ఎప్పుడు?
ఆ, అయితే పాపం తమరి అంశంలో కూడా అసలు పోలీసుల సహకారం ప్రభుత్వం నుంచి ఏమైనా ఉందా, అసలు ఎలా నడుస్తుంది అనేది తెలుసుకుని, ఆ, అంటే ఇప్పుడు పెళ్లి సంబంధానికి చూడడానికి వచ్చిన తర్వాత వాళ్ళు ఒప్పుకొని తర్వాత ఈయన పెళ్లి చేసుకున్నాడు.
సార్ ముందు వాళ్ళు వేస్తా ఉన్నారు సార్ మా అబ్బాయికి.
అచ్చా అచ్చా.
మరి మాది జావర్ కొలుపులండి. మా ఇంటి పాటి మాకు తల్లి ఒకటి ఉంటుంది, అంకమ్మ తల్లి.
ఆ,
మేము మూడు సంవత్సరాలకు ఐదు సంవత్సరాలకు కొలుపులు కొలుపుకుంటాం.
అచ్చా.
వాళ్ళు వచ్చారు సార్ కొలుపుల దగ్గరికి వచ్చి మా అబ్బాయికి ఈ అమ్మాయిని ఇస్తా ఉన్నారు సార్.
ఉమ్, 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 ఉమ్.
ఇస్తా ఉన్న తర్వాత మా అబ్బాయి కాడికి ఒక బెత్త ఎక్కువగా ఉంది అమ్మాయి.
అవును చూశాను అంకుల్, ఫోటోలో మేమందరం చూసింది అదే. ఆ,
సరే మా అబ్బాయి అన్నాడు, అమ్మాయి కొంచెం హైట్గా ఉందిగా నాకు వద్దులే అన్నాడు.
ఆ,
మరి వీళ్ళకి ఫోన్ నెంబర్లు ఎట్టగలిసి ఇద్దరు లవ్ చేసుకున్నారు.
ఉమ్,
చేసుకొని పెళ్ళి చేసుకొని అక్కడ గుంటూరు దగ్గర నల్లపాడు దగ్గర పోలీస్ స్టేషన్లో హ్యాండ్ పోయారు అయ్యారు.
ఉమ్. అవును, అది వెళ్ళి అక్కడ లెటర్ ఇచ్చారట ఆత్మరక్షణ కల్పించాలని. ఆ,
సరే వాళ్ళందరూ మాకేం సంబంధం లేదు, అమ్మాయి చనిపోయింది అనుకుంటాము, మీరు బతుకు మీరు బతుకండి, మా బతుకు మేము బతుకుతాం, మాకు సంబంధం లేదు అది అని అన్నారు.
ఉమ్, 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 ఉమ్.
తర్వాత ఈ పని చేశారు సార్.
అంటే పాపం ఇద్దరే పిల్లలు మీకు, ఒక అమ్మాయి ఆ బాబు, ఆ ఒక్కగానొక్క బాబును కోల్పోయారు.
ఒక ఒక అబ్బాయి ఒక అమ్మాయి. అబ్బాయికి ఆల్రెడీ మే నెల ఆరో తారీఖు నాడు జాయిన్ అయ్యాడు సార్.
అవును అవును, అదే కాంట్రాక్ట్ ఎంప్లాయీగా చేరాడంటగా ఎలక్ట్రిసిటీలో.
అవును సార్.
ఉమ్, అదే ఇప్పుడు బాధ అనేది ఉంటుంది అంకుల్. కాకపోతే మీ కేసు అనేది బాగా సంచలనంగా మారింది.
అయితే అసలు వాస్తవాలు ఏంటి, కొన్ని మీరు చెప్పలేని ప్రజలకి చెప్పని కూడా ఉంటాయి కదా, అదే ఒకసారి తెలుసుకుందాం.
అవును సార్.
పాపం మీ బాధ అసలు అంటే ఈ సమయంలో నేను ఫోన్ చేసి పరామర్శిద్దామని అనుకున్నాను. అసలు వాస్తవంగా కూడా కొన్ని ఏంటి మీకు ఎక్కడ తప్పు అనిపించింది, ఎక్కడ సహాయం అందలేదు? ఇప్పుడు ఇది కులం హత్యనా లేక పరువు హత్యనా అంకుల్? అంటే కులాలు ఒకటేనా మీ ఇద్దరి?
కులం ఒకటే సార్, పైపెచ్చి మా చుట్టాలు లేదు సార్ వాళ్ళు.
అయ్యయ్యో, బంధువులే అవుతారా?
చుట్టాలు సార్, మా నాయనమ్మ మా నాయనమ్మ తరపులు చుట్టాలు సార్ వాళ్ళు.
అయ్యయ్యో, ఆహా. అంటే ఇప్పుడు ఆంటీ ఆరోగ్యం అయితే బాగుంది అంకుల్, ఏంటో హాస్పిటల్ అలా అడ్మిట్ అలా అయితే ఏం లేదుగా పాపం?
ఏం లేదు సార్.
జాగ్రత్తగా చూసుకోవాలి అంకుల్, మీరే ధైర్యం చెప్పాలి. కానీ మీరు కూడా ఏమంటా అంటే పోరాటం చేయాలి అంకుల్, ధైర్యం చేయాలి. ఆ దేవుడు మన తలరాత రాశాడు. ఇప్పుడు
నాకేం బీబీ సార్, షుగర్ బొబ్బర్ ఏం లేదు కానీ బీబీ ఎట్టాటి ఉంటే పడిపోతాను నేను.
అయ్యయ్యో, అంటే ఇప్పుడు సొంత ఇల్లేనా అంకుల్? మీరు జాబ్ అలా ఏం చేస్తారు అంకుల్?
నేను వ్యవసాయం పని చేస్తాను సార్.
అచ్చా, ఆంటీ కూడా ఇంట్లోనే హౌస్ వైఫ్ ఏమో.
అది కా బుడంపాడు నాడాకోట మధ్యలో కారం మిల్లు ఉంది సార్.
అచ్చా,
దాంట్లోకి వెళ్ళిద్ది అమ్మాయి, మా భార్య.
అంటే ఇప్పుడు ఈ అమ్మాయి కోడలు ఇప్పుడు మీ దగ్గరే ఉంటుందా, వెళ్ళిపోయారా అంకుల్?
ఉంది ఉంది సార్, మా దగ్గరే ఉంది.
ఇప్పుడు చూడండి అంకుల్, ఎలాగో కొడుకు పోయాడు, ఇప్పుడు ఆ అమ్మాయి బాధ్యత మీది. ఆ పాపం ఇక జాగ్రత్తగా చూసుకోవాలి. ఆ
తీసుకుంటాం కదా సార్, మరి అమ్మాయి పరిస్థితి మన దగ్గర ఉండి ఏం చేసుకుంటాం
అవును అంకుల్, అదే కరెక్ట్, అది కూడా కరెక్టే. కానీ అమ్మాయి మరి ఇప్పుడు ఒంటరి అయిపోతుంది కదా అంకుల్, ఎటు చూసుకున్నా వాళ్ళ దగ్గర వెళ్ళినా మరి ఆమెకు సెక్యూరిటీ ఉంటుందా లేదా తెలియదు.
అమ్మాయి.
అంటే మీది చాలా గొప్ప మనసులేండి అంకుల్. ఇప్పుడు మనం వేరే వేరే కేసుల్లో చూస్తుంటే అమ్మాయిలు పెళ్ళిళ్ళు అయిన తర్వాత పోరాటాలు చేసి వాళ్ళ తల్లిదండ్రులకు శిక్షలు పడే లెక్క అలా పోరాటం చేసిన వాళ్ళు ఉన్నారు. మీరు కూడా ఏంటంటే మీ పోరాటం మీరు చేస్తా ఆ అమ్మాయిని ఎందుకు నేను కష్టపెట్టడం, పోతే ఎక్కడైనా ఆమె బతుకు ఆమె చూసుకోవచ్చు అంటున్నారు. అది చాలా గొప్ప మనసు మీది.
అది సార్ మా
అంటే ఇప్పుడు ఈ హత్య జరిగిన తర్వాత కులాలు అవి ఇవి అని చెప్పి దాడులు చేసుకుంటారు. ఈ కుల సంఘాలు ఏమైనా మీకు మద్దతుగా నిలిచాయా అంకుల్?
ఇంతవరకు ఎవరు రాలేదు సార్ మా దగ్గరికి.
అయ్యయ్యో అయ్యయ్యో, చూడండి అంకుల్ అసలు ఎంత ఘోరం. ఏ
మా దగ్గరికి ఇంతవరకు ఎవరు వచ్చి పరామర్శించిన వాళ్ళు ఎవరు లేరు. మాదేం లేదు కుటుంబం.
అయితే తరచుగా జరుగుతానే ఉన్నాయి అంకుల్. ఇప్పుడు మన కేసు జరిగిన తర్వాత, చంపిన తర్వాత మంగళగిరిలో ఇట్లాంటి ఘటన ఇంకోటి జరిగింది. ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ అనేది కూడా పోయిన ప్రాణం మీకు తెలియరు కదా అంకుల్.
అవును కదా, అవును కదా సార్.
ఇప్పుడు దోషులకి శిక్షిస్తాం అంటారు. ఇక అందులో ఏ ఎనిమిది దాకా ఒక తొమ్మిది మంది అలా నిందితులు అంటే అందులో బెయిల్ వచ్చేవి కూడా ఉంటాయి.
మొత్తం పన్నెండు మంది అంట సార్ ఈ పసిపిల్లని.
బాబా బాబా, పదిహేడు మంది అంటే ఈ ఏ వన్కి వీడికి దుర్గారావుకి క్రిమినల్ రికార్డు ఉందా అంకుల్?
ఏందమ్మా?
ఈ అబ్బాయికి నేర చరిత్ర ఉందా చంపినోడికి?
అంతముందు అంతముందు రెండు మర్డర్లు చేశారండి సార్.
అరే రే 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 రే, ఇంతకు ముందు నుంచే వాడు మర్డర్లు చేస్తున్నాడు అనమాట.
అవును సార్. నేనే
మరి మనం ఇచ్చిన పిటిషన్లో ఆ బ్యాంక్ మేనేజర్ పేరు లేదుగా అంకుల్, నేను చూశాను కదా.
మనకు తెలియదుగా, ఇప్పుడు బయట పడుతున్నాయి అవన్నీ.
మీకు బేషుగ్గా ఉండండి అంకుల్, మీకు ఎవరెవరి మీదైతే అనుమానాలు ఉన్నాయో ఖచ్చితంగా మీరు పోలీసులకి చెప్పండి. ఒకవేళ మీ మాట వినని సందర్భాన మనకు న్యాయం జరగట్లేదంటే ఖచ్చితంగా నేను నా పూర్తి సహాయం అందిస్తాను సిఐ గారు.
ఏ ఇంతవరకు మన పోయా అన్నం పట్టుకుంటున్నామమ్మా, ఇంకా ఎంక్వైరీ చేస్తున్నా, ఇంకా దొరకాల్సిన వాళ్ళు ఉండారు అంటున్నారు సార్ డిఎస్పీ గారు కూడా.
అంటే ఎస్పీ ఎస్పీ గారు ఆల్రెడీ ఎస్పీ గారు డిఎస్పీ గారు వాళ్ళు కూడా ప్రెస్ మీట్లో మాట్లాడారు కదా. ఎస్పీ గారు ఏమైనా వ్యక్తిగతంగా రావడం, మమ్మల్ని పరామర్శించడం, వారి దగ్గర పిలిపించడం జరిగిందా అంకుల్?
మేమే వెళ్తున్నాం సార్, మా తమ్ముడు వెళ్తున్నాడు. నేను బీబీ కదా, నేను వెళ్ళలేనని నేను అయిపోయి మా తమ్ముడు వెళ్తున్నారు.
అదే డిఎస్పీ అబ్దుల్ అజీజ్ గారు కూడా, ఇప్పుడు ఎస్పీ గారు ఎస్పీ గారు కూడా వకుల్ జిందాల్ గారు కదా, సిఐ వెంకట ప్రసాద్ గారు లెక్క ఉంది. అదే అంకుల్, మీరు గట్టిగా పోరాటం చేయండి, మా తరపు నుంచి కూడా పూర్తి మద్దతు ఉంటుంది.
సరే సార్, ఓకే.
ఇప్పుడు ప్రస్తుతానికి ఎక్కడ ఉంటున్నారు అంకుల్?
మా ఎడూరు అండి. ఎడూరు అంటే అమృతలూరు మండలము, బాపట్ల జిల్లా.
అచ్చా, అక్కడే. అచ్చా అచ్చా. అంటే ఇప్పుడు అవన్నీ జరగాలి కదా, కార్యక్రమాలు జరగాలి కదా, అవన్నీ పూర్తయ్యేదాకా అక్కడే ఉంటారేమో.
అన్నీ అయిపోయినాయి సార్ నిన్నటితో.
నిన్నటితో అయిపోయినాయా? అంటే ఇప్పుడు అదే, ఎందుకంటే ఇబ్బంది అవుతుందేమో కదా, గుంటూరు ఓల్డ్ టౌన్ పోలీస్ స్టేషన్కి దానికి ఎంత దూరం?
నిన్నటితో అయిపోయినాయి. ఉంటే నలభై కిలోమీటర్లు ఉండదు సార్ ఎడూరు నుంచి.
బాబా నలభై కిలోమీటర్లు అంటే మాట్లాడితే పోలీసులు పిలిస్తే ఇబ్బంది అవుతుందేమో కదా అంకుల్.
అదే సార్, మేమేమో లేని వాళ్ళు లేని వాళ్ళం, ఎప్పుడప్పుడు పని చేసుకుంటే జరగాలి మాకు.
అయ్యయ్యో, అంటే ఖచ్చితంగా ఈ సేవా సంస్థలు అనేవి పరువు హత్యలకు వ్యతిరేకంగా పోరాడుతున్న వాళ్ళకి మీ గొంతుక తెలిసేలాగా నేను కూడా ఈ మనం మాట్లాడుతున్న సంభాషణ అనేది సామాజిక మాధ్యమాల్లో పడతాను అంకుల్. అంటే మీరు ఆర్థిక సహాయం ఏమైనా ప్రభుత్వం నుంచి కానీ ఎవరి నుంచి అయినా కోరారా?
ఓకే సార్. అసలు ఏం లేదు సార్ మాకు.
మరి డిమాండ్ చేయాలి కదా అంకుల్. ఇప్పుడు అబ్బాయి చనిపోయాడు, ఏదో సంపాదించే లైన్లో పడ్డాడు, అంత పెద్ద చేశారు మీరు ఈ సందర్భాన.
సార్ ఒక మాట చెప్పమాలి సార్, మేము పనికి వెళ్తేనే మాకు జరిగిద్ది, లేకపోతే మాకు జరగదు సార్. ఛార్జీలకు కూడా డబ్బు లేని పరిస్థితి మాది.
అదే అంకుల్ నేనేమంటానంటే, ఇప్పుడు అబ్బాయి చేతికి అందిన అబ్బాయిని చంపేశారు.
అవును సార్,
ఆ ఇప్పుడు అలాంటి సందర్భాన ఆంటీకు ఏదో చిన్న చితక రోగాలు ఉంటాయి, మీకు కూడా ఆరోగ్యం బాగాలేదు. అలాంటప్పుడు మీరు ఈ కుల సంఘాలు కానీ మానవ సంఘాలు ముందుకొచ్చి మీకు ఆర్థికంగా ఆదుకోవడం, ఈ కేసు పరంగా సహాయం చేయందే ఎలా ముందుకెళ్తారు చెప్పండి అంకుల్?
అవును. రాలేదు, ఎవరు రాలేదు సార్, ఎవరు అడగలేదు సార్.
అంటే ఇప్పుడు మీ మీ బాధ అనేది కొన్ని మీడియా ఛానళ్ళు వాళ్ళకి నచ్చినట్టుగా వేసుకుంటారు కానీ వాస్తవాలు అనేవి చెప్పరు కదా అంకుల్.
ఇప్పుడు బేసిక్గా ఇప్పుడు మీది మీతో నేను మాట్లాడుతున్నది మనకు ఇప్పుడు నేను సమాజంలో పడతాను, అర్థమైంది జనాలకి.
అవును సార్.
ఇప్పుడు మనం మాట్లాడిన సంభాషణ నేను పెట్టిన తర్వాత ఖచ్చితంగా చూసుకోవాల్సింది ఏంటంటే మనకు సహకారం అందించే వాళ్ళు ఎవరు, మనకి ఎవరు తోడుంటారనేదే చూసుకోవాలి.
Okay sir.
అయితే ఇప్పుడు మీ తరఫు నుంచి మీరు సమాజానికి, పిల్లలకి పెళ్లిళ్ళు చేసుకుంటూ ఇలా ఇబ్బందులు పాలవుతున్న వాళ్ళకి, ఇలా చంపుతున్న వాళ్ళకి మీ తరఫు మీరు ఏమైనా సందేశం ఇవ్వదలిచారా అంకుల్?
అసలు ఇంతవరకు ఎవరు రాలేదు సార్ మా దగ్గరికి.
ఇప్పుడు మీ మీరేం చెప్పదలుచుకున్నారు అంకుల్? ఇప్పుడు మీ అబ్బాయిని చంపింది కేవలం ఈ ప్రేమ కులం పరంగానే చంపారా, లేదా మీకంటే ఎక్కువ డబ్బు ఉన్నోళ్ళు అని, లేకపోతే ఇంకేదైనా క్రిమినల్ క్రిమినల్ బ్యాక్గ్రౌండ్తో చంపారనుకుంటున్నారా?
నేను ప్రస్తుతానికి అంటే మా అబ్బాయిని చంపి ఎట్టయినా నాకు తెలియదు సార్. వాళ్ళే మన కాడికే మన కాడికి కొంచెం తెచ్చేలే, మనమే డౌను. ఆల్రెడీ మా అబ్బాయికి నెలకి శాలరీ ముప్పై ఐదు వేలు వస్తున్నాయి సార్. మళ్ళీ ఆల్రెడీ ఇంకొక పోస్ట్ రాసాడు, అవి చచ్చిపోయిన మూడు రోజులకి మళ్ళీ కాగితాలు వచ్చినాయి, సెలక్షన్ అయ్యాడండి సార్.
బాబా బాబా, అసలు ఇన్సూరెన్స్ ఏమైనా చేయించాడంట అంకుల్ అబ్బాయి?
అబ్బాయి చేరి నాలుగైదు సంవత్సరాలు నెలలే కదా సార్, ఇంకే ఇంతవరకు దాంట్లో ఏం పూనుకోలేదు మరి.
అంటే జనరల్ గా అబ్బాయి ఫోన్ కొన్న దాంట్లో లేదా ఇంకేదైనా చేసిన దాంట్లో ఇన్సూరెన్స్లు అనేవి ఉంటాయి అంకుల్.
ఆ ఫోను ఆ phone already police hand over చేసుకున్నారు సార్.
వాళ్ళు పెట్టుకుంటారు, పోలీసుల దగ్గర ఉంటుంది. కాకపోతే నేను అడిగేది ఏంటంటే ఇప్పుడు మీ తరఫు నుంచి పీపీ వాదిస్తారు. అయితే మీరేం చేయాలంటే అంకుల్ చెప్పండి అంకుల్.
సార్ మరి నాకైతే నాకైతే పూర్తి తెలియదు, నేను పొలం పని చేసుకునేవాడిని.
అయితే అంకుల్ పర్లే పర్లే, నేనేమంటా అంటే మీరు వాళ్ళకి అదే చెప్పండి, ఎవరైతే మాకు చూస్తున్నారో మన కేసు, మా అబ్బాయి సెల్ ఫోన్ కొన్నా లేదా ఇంకేదైనా కొన్నా ఏదైనా ఈఎంఐలు కడుతున్నా అందులో ఇన్సూరెన్స్ అనేది కట్టు ఉంటుంది. అది మనం తెలుసుకొని అది మనం తెలుసుకొని పెట్టుకుంటే ఆ డబ్బులైనా మనకు వస్తాయి.
తెలీదు సార్.
అందుకోసం
ఇప్పుడు వాళ్ళు కేసు అయినాక ఫోన్ ఏమన్నా అంటున్నారు సార్ వాళ్ళు.
ఆ ఫోన్ మనకు అవసరం లేదు అంకుల్, ఆ ఫోన్ అంతా వాళ్ళు పర్యవేక్షించుకొని ఇస్తారు. నేను కూడా ఒకసారి సిఐ గారితో మాట్లాడతాను, ఎంత సమయం పడుతుంది, అది ఫారెన్సిక్ ల్యాబ్కి పంపుతున్నారా లేకపోతే ఇంకేంది అనేది. కాకపోతే మీరు నేను చెప్పేది ఒకసారి విని మన పెద్దలు ఎవరైతే మాట్లాడుతున్నారో, అబ్బాయి ఉద్యోగం చేసిన దగ్గర ఇన్సూరెన్స్ ఏమైనా అప్లై అయిందా, బీమా ఏమైనా చేయించాడా, డబ్బులు ఏమైనా వస్తాయేమో అది కూడా చూడండి.
సరే సార్.
ఏదైనా పార్టీల సభ్యత్వం ఏదైనా ఉందా అబ్బాయికి?
తెలీదు సార్.
ఎందుకంటే అంకుల్ పార్టీల సభ్యత్వం ఉన్నా పార్టీల సభ్యత్వం పరంగా కూడా ఇలా చనిపోతే వాళ్ళ దగ్గర కూడా మూడు లక్షలు ఐదు లక్షలు ఇచ్చే సందర్భాలు ఉంటాయి. ఇప్పుడు మన నియోజకవర్గం ఏ నియోజకవర్గం వస్తుంది
అవును సార్. వేమూరు నియోజకవర్గం సార్.
అంటే ఎమ్మెల్యే గారు పరామర్శించడం, ఎంపీ గారు ఫోన్ చేయడం కూడా జరగలేదా?
అసలు ఎవరు రాలేదు సార్ ఇంతవరకు.
ఇదే బాధాకరం మన వ్యవస్థలో. మనం సామాజిక మాధ్యమాల్లో పెద్ద పెద్ద మాటలు చెప్పేవాళ్ళు, రాజ్యాంగం మీద ప్రమాణ స్వీకారం చేసి పదవులు పొందేవాళ్ళు, ప్రభుత్వాల్లో ఉన్నోళ్ళు ఉన్నారు.
అవును
కానీ మిమ్మల్ని మీ అబ్బాయిని ఇంత నిర్దాక్షిణ్యంగా పరువు హత్య చేస్తే ఒక్కరు కూడా పరామర్శించకపోవడం ఎంత బాధాకరం చెప్పండి.
అవును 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 సార్.
నేను ఖచ్చితంగా మన అంకుల్ అంకుల్
ఇంతవరకు అసలు మన మన దగ్గరికి ఇంతవరకు లేరు సార్.
అంటే బేసిక్గా ఏంటంటే అంకుల్, ఇప్పుడు నేను చొరవ తీసుకొని తమరికి ఫోన్ చేసి కొంచెం ఇబ్బందిగా ఉన్న వాస్తవాలు చెప్పడానికి, అబ్బాయి చనిపోయి రెండు వారాలు అవుతుందా అంకుల్?
అవుతుంది సార్.
రెండు వారాలు అవుతుంది కదా. ఇప్పుడు చిన్న చిన్నగా మేము కూడా సోషల్ మీడియాలో పెడతాంలేండి అంకుల్, మీకు బాసటగా నిలిచే విధంగా, మీ కుటుంబానికి మీకు న్యాయం జరిగే విధంగా ఆర్థికంగా కూడా ఏమైనా సంస్థలు, సామాజిక సంస్థలు వచ్చి ఆదుకునేలా చూద్దాం. నేను మీరు మాట్లాడింది ఇంకాదు, మీరేమంటారు?
ఓకే
పిల్లలు ఇలా ప్రేమ వివాహాలు చేసుకోవడం మీరు కరెక్టే అంటారా? మీకు ఏమనిపించింది?
సార్. మా చుట్టాలం కదా సార్, వాళ్ళు ఇద్దరు ఇష్టపడ్డారు, పెళ్లి చేసుకున్నారు. పైపెచ్చి నా కొడుకు ఉద్యోగం వచ్చింది. ఇంక బాధ ఏంది, ఆ భార్య నాడు పోషించుకుంటాడు కదా సార్.
అంటే ఇవ్వడానికి వచ్చిన వాళ్ళు సడన్ గా అబ్బాయికి జీతం ఉంది, అంతా ఉంది, ఎందుకు అట్లా తిరగబడ్డారు?
అంటే ఇది
ఇంకా అమ్మాయికి అటు ఇటు మీకు కూడా ప్రాణహాని ఉందనేది పోలీసుల ముందు మీరు గట్టిగా చెప్పండి.
సరే సార్.
ఎందుకు అది?
అవును సార్,
అంటే ఈ అమ్మాయి తల్లిదండ్రులు కూడా ఇష్టం లేదా మన సంబంధం?
అందరికి ఇష్టమే సార్, వాళ్ళే ఇస్తా ఉంది ఫస్ట్.
అంటే మొత్తం పదిహేడు మంది మీ అంచనా ప్రకారం,
అవును సార్.
అరెస్ట్ చేసింది మాత్రం తొమ్మిది మందిని.
ఇంకా ఇంకా తేలాలి.
ఇంకా తేలాలి. అదే విచారణ చేయనివ్వండి అంకుల్, నేను ఖచ్చితంగా విచారణ ఇంకా జరిగిద్ది, పోలీస్ విచారణ అది జరగనివ్వండి.
అవును
మీకు ఏ సందర్భాన కొంచెం అనుమానం కలిగినా వెంటనే ఎస్పీ గారిని, డిఎస్పీ అజీజ్ గారిని కలిసినా మీకు ఎవరెవరి పేర్లు అనుమానాలు ఉన్నాయో అది మీరు చెప్పిన వారి పేర్లు అందరూ రాసివ్వచ్చు.
సరే.
నేను వస్తాను అంకుల్, నేను నా పరంగా వస్తాను. ఇప్పుడు మనం మాట్లాడింది కూడా రికార్డ్ చేశాను. మీ బాధ, మీ కష్టాలు ఇంకేమైనా ఉంటే చెప్పుకోండి, అవి ప్రజలందరూ వింటారు ఖచ్చితంగా. మన
సార్ ఓకే సార్.
ఇప్పుడు అందుకోసం ఎవరు వచ్చినా మీరు బాధ అనేది స్పష్టం చేయండి. ఇప్పుడు జనాలు ఏమనుకుంటారు, ఆర్థికంగా ఏం అవసరం
సరే సార్. వాళ్ళు వాళ్ళు వచ్చి వాళ్ళు వచ్చి ఏం చెప్తారో అవన్నీ నీకు మళ్ళీ ఫోన్ చేసి చెప్తాను సార్.
విని చెప్పండి. మీరు ఇంకా ప్రత్యేకంగా హంతకులందరినీ శిక్ష పడే వరకు పోరాడతారు, అంతేనా?
అవును సార్.
ఆ అమ్మాయి మాత్రం ఆ వ్యక్తిగతంగా ఆ అమ్మాయి ఇష్టం, ఆమె ఉన్నా ఉండొచ్చు, వెళ్ళినా వెళ్ళొచ్చు, ఎందుకంటే చిన్నపిల్ల కాబట్టి భవిష్యత్తు ఉంది.
మళ్ళీ మా మా మీద దాడి చేస్తారేమో సార్ మళ్ళీ.
అవును, అది కరెక్టేలేండి. మీ అమ్మాయి మన దగ్గరే ఉందనుకుంటే ఆ విధంగా కూడా జరగచ్చు. కానీ మీది పెద్ద మనసు అంకుల్.
అది అది సార్.
ఒకవేళ అమ్మాయి తన జీవితం తను చూసుకోవాలనుకుంటున్నప్పుడు పెద్ద మనసు. వేరే వాళ్ళు ఎలా ఉంటారు, ఈ అమ్మాయి మీ దగ్గరే ఉండి అబ్బాయి లాగా మా అంటే అబ్బాయి లాగా బాధ్యతలు తీసుకోవాలి. ఇప్పుడు అమ్మాయి చదువుకున్న అమ్మాయి అంకుల్,
టెన్త్ చదివినాను సార్.
ఆ చదువుకున్న అమ్మాయి అయితే ఉద్యోగం చేసి మిమ్మల్ని సాధాలి అని చూసే వాళ్ళు ఉంటారు తప్ప, ఎందుకంటే మీ అబ్బాయిని వాళ్ళు దోచ ఎలాగో చంపేసి మీకు దూరం చేశారు.
అవును
అలాంటప్పుడు ఆ అమ్మాయి మీ దగ్గర ఉంటే మీకు అబ్బాయి ధైర్యం అనుకుంటారు. కానీ మీరు చెప్పిన విధంగా మళ్ళీ వాళ్ళు దాడి చేసే ఆ ప్రమాదం కూడా ఉంది.
అవును సార్. అదే
అంటే ఇప్పుడు ఈ అమ్మాయి కూడా ఒక సాక్షి, అమ్మాయి సాక్ష్యం అనేది కీలకం అనుకోండి, కేసు పూర్తిగా నీరు గారిపోద్ది.
Okay sir.
అందుకోసమే భయం లేకుండా జాగ్రత్తగా అబ్బాయి న్యాయం కోసం పోరాడాలి కదా. ఇప్పుడు వాళ్ళు వస్తారు కదా.
అమ్మాయి అమ్మాయి మన దగ్గరే ఉంటానంటాను సార్.
అదే అంటే ఈ
సరే, మా భార్య మా మా భార్యకి ఇస్తాను, మాట్లాడతారు సార్.
ఇవ్వండి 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 అంకుల్ ఇవ్వండి. నమస్తే నమస్తే తల్లి, మాట్లాడు తల్లి. బాగుందా అమ్మా? ఆరోగ్యం బాగుందా
బాగానే ఉంది సార్.
అమ్మా? అమ్మ అమ్మ చాలా బాధాకరం అమ్మా, చేతికి అందిన కొడుకు పోయాడు. ఆ దేవుడు మన తలరాత రాశాడు, మనం పోరాటక తప్పదు. ఆ ధైర్యంగా ఉండండి తల్లి, ధైర్యంగా ఉండండి అమ్మా.
ఏం భయం సార్.
అమ్మ కో కోడలి పిల్ల ఇంట్లోనే ఉందా అమ్మా?
సార్
కొంచెం జాగ్రత్త అమ్మా, కోడలి పిల్లని మంచిగా చూసుకుంటూ ఉండండి. మాత్రం ధైర్యంగా ఉండి జాగ్రత్తగా ఉండండి అమ్మా. ఇప్పుడు చూడండి, మనం పసిపిల్లలు పుట్టిన వాళ్ళు కూడా చనిపోతూ ఉంటారు. ఆ పెద్దగా అయిన తర్వాత అంటే చావు అనేది, పుట్టడం అనేది ఆ దేవుడి చేతిలో ఉంది కదమ్మా.
అంత ఘోరంగా సార్, అంత ఘోరం.
ఇప్పుడు తప్పు తల్లి, తప్పు తల్లి, నీకు అవును తల్లి, అవును తల్లి, నేను అర్థం
కష్టపడి చాకరీ చేసి బతికించుకున్నాను సార్ పిల్లల్ని.
అవును తల్లి, అవును తల్లి, ఒక తల్లి ఆవేదన.
నా కొడుకు అలవాటు తాగుడు బోగుడు ఏ అలవాటు కూడా లేదు సార్.
అవునమ్మా, అబ్బాయి కూడా మంచి పద్ధతి గల అబ్బాయి, ఉద్యోగం కూడా సాధించుకున్నాడు. ధైర్యంగా ఉండాలి తల్లి.
ఏం చేస్తాం సార్,
అవును తల్లి, ధైర్యంగా ఉండాలి తల్లి. నీ బాధను ఎవ్వరు ఈ ప్రపంచంలో ఎవ్వరు ఆ దేవుడు తప్ప ఆ బాధను అర్థం చేసుకునే ఏది ఉండదు. ఒక తల్లి తన బిడ్డను పోగొట్టుకుంది, చేతికి అందిన అబ్బాయినంటే ఇక దాని గురించి ఎంత చెప్పినా మీకు ధైర్యం చెప్పే ప్రయత్నమే చేయగలం కానీ పోయిన కొడుకుని తేలేం కదమ్మా.
నాకు న్యాయం జరిగితే చాలు సార్.
పోయిన
నా కొడుకు, నాకు ఒక్క కొడుకు ఇంటికి పోయి వచ్చి నాకు కొడుకుని ఏం చేయబోతుందని ఏడ్చాను సార్, అంతే.
అవును తల్లి, అవును తల్లి. కానీ ఆ దేవుడు అనే విధిరాత రాస్తాడమ్మా. ఇప్పుడు పుట్టిన పిల్లలు కూడా సాధేంతలోపు చనిపోతారు, చేతికి అందిన వాళ్ళు చనిపోతారు. ఆ ఇప్పుడు మనం దేవుడు మన బిడ్డ మన కళ్ళ ముందు ఎంత ఉంచాడో ఇక దానికి మనం దేవుడికి కృతజ్ఞతలు చెప్పుకుంటూ బతకడమే తప్ప ఇప్పుడు ఆ పోయిన అబ్బాయి అయితే తిరిగి రాడు కదమ్మా. ఇప్పుడు మీరు బాధపడితే మీ ఆరోగ్యం పాడైద్ది కదా తల్లి. ఇక ఆలోచించుకుంటూ బాధల్లో ఉండిపోయారనుకోండి. ఇప్పుడు మిమ్మల్ని చూసుకుని పెద్ద ఆయన ఉన్నాడు కదా, మీ ఆరోగ్యానికి ఏదైనా అయితే పెద్ద ఆయనకు కూడా కష్టం అవుతుంది కదా. ఏ తల్లి, ఇప్పుడు అబ్బాయి పోయాడు, అది విధిరాత అనుకుందాం, ఆ దోషులకి శిక్ష పడేలా పోరాడదాం. కానీ ఇప్పుడు మీరు ఆరోగ్యం మంచిగా చూసుకోకపోతే మీ ఆయన ఆరోగ్యం పాడైద్ది కదా. మీరు ధైర్యంగా.
నా కొడుకే సార్.
అవును అవును తల్లి, కొడుకు పోయాడు, అదే అది అంతే. ఇప్పుడు అమ్మాయి ఉంది, అల్లుడు ఉన్నాడు, ఆ పిల్లలు ఉన్నారు, మీ భర్త ఉన్నారు, వాళ్ళని చూసుకొని అయినా బతకాలమ్మా. ఇప్పుడు అబ్బాయి పోయాడు కరెక్టే, కానీ ఇప్పుడు కొంతమంది ముందు వెనక వెళ్తారు. ఆ అబ్బాయి మా అబ్బాయి సమయం వచ్చింది, ఆ అబ్బాయి పోయాడు, ఆ అంతే తప్ప ఇప్పుడు మీరు ఆ జ్ఞాపకాల్లోనే ఉంటే కష్టం అవదా తల్లి? చెప్పండి. అందుకోసమే ధైర్యం చేసుకొని
అంత ఘోరంగానా, అంత ఘోరంగా వాడు ఏం పాపం చేశాడు.
తప్పు తల్లి. అమ్మ, ఈ సమాజంలో మీకు ఎదురైంది మనకు కుటుంబానికే కాదు తల్లి, ఇలా చాలా మంది మొన్న కూడా మంగళగిరిలో కూడా ఇలానే హత్య చేశారు. మీ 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 అబ్బాయికి అయ్యింది. సమాజంలో ఇది మొదటిది కాదు, ఇది చివరిది కాదు. ఇలాంటి హత్యలు దారుణాలు అనేవి సమాజంలో జరుగుతూనే ఉంటాయి. దేవుడి ఇచ్ఛ ఏంటంటే అది మనకు జరగకుండా ఉండాల్సింది, మనకు కూడా జరిగింది అంతే తప్ప ఇది మీతోనే.
గొడవలకు పోయి ఒక జోలికి వెళ్ళి తాగి తిరిగి ఒక సిగరెట్లు కనీసం ఒక్కసారి కూడా నవలుతున్నారు.
అవునమ్మా అవునమ్మా, ఫోటోల్లో చూస్తుంటే అర్థమవుతుంది, చాలా చాలా సాంప్రదాయంగా చాలా పద్ధతిగా పెంచారు మీ అబ్బాయిని.
నేను కష్టపడి బతికించుకున్నాను సార్ నా కొడుకు నా కూతురు.
ఉంటదమ్మా, దేవుడు ఆ దేవుడు అనేవాడు అన్ని చూస్తున్నాడు. మీ వాళ్ళకి శిక్ష పడిద్ది, వాళ్లకు ఇక్కడ శిక్ష పడపోయినా దేవుడు ఎలా చేయాలో వాళ్ళకి ఖచ్చితంగా చేస్తాడు. మీ మీ ఉసురు అనేది ఊరికే పోతల్లి. ఇప్పుడు మీకు ఎంత బాధ కలుగుతుంది చెప్పండి, ఆ బాధకి ఎవడు బాధ్యులు? వాడికి వాళ్ళకి దేవుడు కానీ చట్టం కానీ శిక్షించకుండా ఉంటుందంటారా? ఇప్పుడు ఇక్కడ పోరాటం ఇక్కడ చేస్తాం మనం, ఆ దేవుడు అక్కడ వదులుతాడా వాళ్ళని? ధైర్యం చేసుకో ఉన్నా
దేవుడు ఉన్నాడంటావా సార్? దేవుడు ఉంటే నా కొడుకు నేను ఆ సోమవారం రోజు కూడా నేను ఎన్నో పూజలు చేయించుకొని శివుడికి అభిషేకాలు చేయించుకొని అమ్మ కొడుకులు వచ్చాము సార్.
అంతే తల్లి. అవును తల్లి, అవును తల్లి, అవును తల్లి, అవును తల్లి, చాలా బాధాకరం అమ్మా. కాకపోతే ఉందమ్మా, ఇప్పుడు నేనేమంటానంటే దేవుడు ఉన్నాడు కాబట్టి మంచి చెడులు అవుతాయి. ఇప్పుడు మన అబ్బాయికి జరిగినది వేరే వాళ్ళకి జరగకూడదు, దాంతో అంతం అవ్వాలి అని మీరు పోరాడాలి, అంత గట్టిగా ఉండాలి తప్ప ఇప్పుడు దేవుడు ఉంటే ఇలా చేస్తాడంటే పసిబిడ్డలు కూడా చనిపోతున్నారు కదా తల్లి.
అవును అవును.
ఇప్పుడు మన బాబుని మనం అంత సాదుకొని అంత వయసు వచ్చిన తర్వాత చనిపోయాడు. ఈ సమాజంలో అభం శుభం తెలియని పిల్లలు కూడా ఏదో రకంగా కుక్క కాటని లేకపోతే ఇంకేదైనా గొడవలని ఆ పిల్లల ప్రాణాలు, పిల్లల్ని కూడా చంపేస్తున్నారు. మీరు చూస్తున్నారు కదమ్మా, పసిపిల్లల్ని కూడా చంపేస్తుంది, మీరు చూడట్లేదా చెప్పండి? ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, ఎన్ని జరుగుతున్నాయి సమాజంలో. మనకు జరగకూడదు, ఆ దేవుడు ఏమో విధిరాత రాశాడో జరిగింది, కానీ చాలా బాధాకరం తల్లి. మీరు ధైర్యంగా ఉండాలి. మీరు ఎందుకు ధైర్యంగా ఉండాలంటే ఆ నిందితులకు శిక్ష పడాలి. రెండోది పెద్ద ఆయన ఉన్నాడు, ఆయన్ని చూసుకుంటూ ధైర్యం చేసుకోండి. పాప ఉంది, మనవరాలు మనవాళ్ళు ఉన్నారమ్మా?
లేదు సార్,
అంటే అమ్మాయికి ఎన్నేళ్ళు పెళ్ళయి?
మూడో సంవత్సరం.
మూడో సంవత్సరం పుడతారులేండి అమ్మా మనవరాలు మనవాళ్ళు మీ కొడుకు రూపంలో పుడతారమ్మా. ధైర్యం చేయండి తల్లి, ఏం కాదు. నేను చెప్తున్నా కదా, నేను మాటల్లో మీ బాధను తగ్గించలేను, పోయిన అబ్బాయిని తిరిగి తేలేను. కాకపోతే ఏంటంటే మాకు కూడా కడుపు తరుక్కుపోతుంది. ఆ అబ్బాయి అంత అందంగా ఉన్న అబ్బాయి, అంత కట్టుబాట్లతో ఉన్న అబ్బాయిని అనవసరంగా చంపేశారు. అందుకోసమే మీరు ఆ గుర్తుల్లోనే ఉండకుండా నా మాట విని ధైర్యం చేసుకోండి, మీ ఆరోగ్యం పాడు చేసుకోకండి.
నేను వస్తాను తల్లి, నేను ఇంటికి వచ్చి కూడా పరామర్శిస్తాను. జాగ్రత్తగా ఉండండి. నా వల్ల అయిన సాయం అంది అన్ని విధాలా చేస్తాను. ఆ పోలీస్ అధికారులతో కూడా మాట్లాడుతున్నాను. ఆ పోలీ మీరు ధైర్యంగా ఉండండి తల్లి. మీరు నా మాట మళ్ళీ మళ్ళీ వినండి. అమ్మాయి ఉంది, అల్లుడు ఉన్నాడు, మీ ఆయన ఉన్నాడు. మీరు వాళ్ళ కోసమైనా ధైర్యం చేసుకొని వాళ్ళ జాగ్రత్తలు చూసుకొని బతకాలి. మీరు అన్ని పూజలు చేశారు, దేవుడు ఉన్నాడమ్మా, దేవుడు ఉన్నాడు, దేవుడు ఉన్నాడు కాబట్టే మన మాకు జరిగిన అన్యాయానికి న్యాయం కూడా చేస్తాడు. మీరు అది పిల్లలు లేక పిల్లలు లేక ఇబ్బందులు పడుతున్న వాళ్ళు ఎంతమంది లేరు. ఇప్పుడు మనకి పిల్లాడు అంత వచ్చిన తర్వాత కడుపు కోత రాశాడు దేవుడు. ఆ దేవుడు ఆ విధిరాత అనేది రాస్తాడు. మరి మా మా మనకు రాశాడు, అందులో మంచి జరిగిద్ది, చెడు జరిగిద్ది. భవిష్యత్తు ఉంది కదా, పోరాడదాం, చూద్దాం ఏం జరిగిద్దో. టిఫిన్ చేసావా తల్లి? భోజనం టిఫిన్ చేసావా?
లేదు సార్.
జాగ్రత్తగా ఉండమ్మా, చెయ్యమ్మా, టైంకి తింటూ ధైర్యంగా ఉండు. ఈ పెద్ద ఆయనకి ఫోను. ప్రభుత్వం పరంగా ఏదైనా ఆర్థికంగా ఆదుకునే విధంగా చూడండి, మాకు సొంత ఇల్లు లేదు అనేది చెప్పండి. నేను కూడా లోకేష్ బాబుకు వాళ్ళందరికీ ట్విట్టర్లో అక్కడిక్కడ పెడతాను.
Okay
దాని తర్వాత మనం చూసి నేను వచ్చి మీతో పాటు కూర్చొని ప్రెస్ మీట్ పెట్టైనా ప్రభుత్వాన్ని కూడా మనం అడుగుదాం.
okay sir.
ఎందుకంటే మన అబ్బాయి గొడవకెళ్ళి హత్య కాబడలేదు, లేదా మన అబ్బాయి చెడు వ్యసనాల వల్ల చావలేదు.
Okay
మా అబ్బాయిని అంత పద్ధతిగా ఉన్న అబ్బాయిని పరువు హత్య అనే కారణంగా చేశారు.
అవును సార్.
ఆ పరువు హత్యకు బాధ్యత, వాళ్ళని శిక్షించే పని, మిమ్మల్ని కూడా ఆదుకునే పని ప్రభుత్వం చేయాలి. మరలా ఇటువంటి హత్యలు జరగకూడదు, మీలాంటి వాళ్ళకి అన్యాయం జరగకూడదు, తల్లిదండ్రులకు కడుపు కోత ఉండకూడదు అంటే ఖచ్చితంగా ఈ టీడీపీ, జనసేన, బీజేపీ ప్రభుత్వం అనేది ఆదుకోవాలి, న్యాయం కూడా చేయాలి.
Okay sir. Okay sir. అది.